హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ గీతాని. ఏంటి గీతు కేక్స్ చూపిస్తుంది అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, నిన్న మా పాప బర్త్డే కదండి, చెప్పాను కదా. సో కేక్స్ అయితే తీసుకుందామని మన విజయవాడలో అలంకార్ సెంటర్ అని ఉంటుందన్నమాట, అలంకార్ షోరూము. అండ్ కేక్స్ కానీ స్వీట్స్ కానీ అన్నీ కూడా చాలా టేస్ట్ అండ్ ఫుడ్ అనమాట, చాలా బాగుంటాయి, ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. సో ఏం తీసుకుందామా కేక్ అని చెప్పేసి ఇదైతే మాకు బాగా నచ్చింది. అండ్ గీతుకు కూడా పర్పుల్ కలర్ అంటే చాలా ఇష్టం, హార్ట్ సింబల్స్ అవి చాలా ఇష్టపడుద్ది అనమాట. ఇంకా అయితే ఆ కలర్ అయితే మేము ఆర్డర్ చేస్తాం అనమాట. సో చూసారు కదా, బర్త్డే గర్ల్ అయితే రెడీ అయిపోయింది, కూర్చుంది. కొన్ని పిక్స్ అయితే తీసుకుంటుందండి వాళ్ళ ఫ్రెండ్స్కి పంపిద్దామని. అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చక్కగా రెడీ చేస్తారు. డెకరేషన్ ఎలా ఉందండి, ఎవరు చేశారో కామెంట్ బాక్స్లో తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే కేక్ అయితే ఇంటికి వచ్చేసిందండి, ఆర్డర్ చేసింది. చూసారు కదా, సేమ్ మనం పిక్స్లో ఎలా ఉందో అట్లాగే వచ్చిందనమాట కేకు. అండ్ గీతు అయితే చూడంగానే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిందనమాట. వావ్ మమ్మీ అని తనకు మేము సర్ప్రైజ్ ఇచ్చాం, తను కూడా తీసుకెళ్ళలేదు, మేమే కేక్ ఆర్డర్ చేయడానికి అయితే అక్క నేను వెళ్ళి ఆర్డర్ చేసేసి వచ్చామన్నమాట. చూసారు కదండి, ఇంకా మా బుడ్డోడైతే కేక్ ఎప్పుడు కట్ చేయాలి, ఎప్పుడు తినాలి అని చూస్తూ ఉన్నాడనమాట. మా క్యూట్ ఆదర్శ్ అండి తన పేరు. అండ్ పక్కన కూర్చున్న పాప పేరు వచ్చేసి గిట్టి ఆరాధ్య.
ఇంకా బర్త్డే గర్ల్ వచ్చేసి బర్త్డే కేక్ కటింగ్ చేయడానికి అయితే రెడీగా ఉందన్నమాట. సో చూడండి, ఊదే కొద్దీ అవైతే ఆరట్లేదు. ఫన్ను, మేమందరం కూడా చాలా నవ్వుకున్నాం అనమాట. మొత్తానికి అయితే ఎట్లాగో అట్లా కష్టపడి మా గీతు ఆర్పుతుంటే అవి వెలుగుతూనే ఉన్నాయి. ఫన్ అనమాట. సో ఊది ఊది అలసిపోయి అయితే ఇక వెనక్కి వాలిపోయింది. సో మొత్తానికైతే మళ్ళీ ఎట్లాగో అట్లా ఊది కేక్ అయితే కట్ చేసిందండి. సో మీరందరూ కూడా నిన్న చాలామంది లైవ్లో మా పాపని విష్ చేశారండి. చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి మీ అందరికీ కూడా, మా ఫ్యామిలీ తరఫున అందరి నుంచి కూడా చాలా ధన్యవాదాలండి. పేరు పేరున అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చూసారు కదా, ఊదే కొద్దీ ఆరట్లేదు అవి, కష్టపడి ఆర్పారనమాట. సో ఫైనల్గా అయితే కేక్ అయితే కట్ చేస్తారు. ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామా తిందామా అని రెడీగా అయితే ఉన్నారనమాట పిల్లలైతే. పిల్లలే కాదండి, నేను కూడా అందులో. చూసారు కదండి, పక్కన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, గీతు వాళ్ళ ఫ్రెండ్. అండ్ సో హ్యాపీ అండి, అందరూ కూడా చాలా చక్కగా జరిగింది బర్త్డే నిన్న, సింపుల్ అండ్ చక్కగా జరిగింది. ఓకే అండి, మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. గీతు వాళ్ళ నాని అండ్ తాతయ్య, మా అత్తయ్య మావయ్య అనమాట. ఓకే అండి, బాయ్ అండి.